నేను జనవరి పదమూడవ తారీఖు నాలుగు సంవత్సరాల తరువాత నా నియోజకవర్గానికి వెళుతున్నాను. ఇన్నాళ్ళు ఎందుకని వెళ్ళలేదు అంటే చెప్తాను. దాని కారణాలు అందరికీ తెలిసినప్పటికీ కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత నా ప్రజలకి వాళ్ళకి తెలిసినప్పటికీ కూడా ఎంతోమందితో నేను రెగ్యులర్గా వీడియో కాల్స్లో అన్ని రకాలుగా టచ్లో ఉన్నప్పటికీ కూడా మళ్ళీ కొంతమందిని మతం ముసుగులో డబ్బులు ఇచ్చి మా యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ అధ్యక్షులు పంపిస్తారు కనుక వారికి చెప్తా. ఎందుకు వాళ్ళు వస్తారు, డబ్బులు తీసుకుని వస్తారు. అంటే లోకల్ నాయకులు ఎవరు డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు ఇప్పుడు. బెజవాడ నుంచే కమిషన్లు తీసుకుని వస్తారు. వాళ్ళు ప్రశ్నిస్తారు, ఎప్పుడు వచ్చావా, ఎన్నాళ్ళకి వచ్చావా అని ప్రశ్నిస్తే మటుకు ఉంటుంది రే, మొత్తం చెప్తా ఎందుకు రాలేకపోయాం, ఏ ఎదవ ఎలాంటి వేషాలు వేసాడు, ఇవన్నీ కూడా మళ్ళీ చెప్పించుకోవాలని ఉంటే డబ్బులు ఇచ్చి బుల్బుల్ టీముల్ని పంపించండి, వాళ్ళకి నేను సమాధానం చెప్తా. జనవరి పదమూడు భోగి రోజుకి ఒకరోజు ముందు మళ్ళీ నేను తిరిగి నా నియోజకవర్గానికి వెళ్ళి కామ్గా నా ఎలక్షన్ వర్క్ నేను స్టార్ట్ చేసుకుంటా. ఇంటింటికి జగన్మోహన్ రెడ్డి గారి మనుషులు తిరిగారు. నేను ఒకే సమయంలో కొన్ని లక్షల గృహాల్లో ప్రతిరోజు తిరిగా. సో అంచేత అయ్యా పోలీసులు, మీ పని మీరు చూసుకోండి. రాబోయే రోజుల్లో పోబోయే ప్రభుత్వంలో కొంతమంది చెత్త చెత్త కేసులు, పిచ్చి పిచ్చి పనులు చేయమంటే సంయమనం పాటించుకుంటే మీకు మంచిది. సో అంచేత మీ పని మీరు చూసుకోండి, మీ పార్టీ గొడవలు మీరు చూసుకోండి.
నా భవిష్యత్తు, నా భవిష్యత్తు ఎలక్షన్, నా గొడవలు నేను చూసుకుంటా. Thank you. రాజుగారి కళాశాలలో తెలుగు మహాసభలు ప్రారంభమైన విశ్వభూషణ్ హరిచందన్ గారు వచ్చారు. స్వామీజీ స్వరూపానంద గారు వారి చేతుల మీదుగా ప్రారంభించారు. వారిచ్చిన స్పీచ్ టాప్. తెలుగు భాషకి చాలా అన్యాయం చేయాలని చెప్పి పాలకులు చూస్తున్నారు. అటువంటి పాలకులకి ప్రజలు బుద్ధి చెప్పాలి అని మరి వారు చెప్పటం నిజంగా వారి సాహసానికి నా సెల్యూట్. తెలుగుకి అన్యాయం చేసింది ఎవరు? మూడవ క్లాస్ నుంచి టోఫెల్ పెడతాను, మీరు అమ్మ నాన్న అంటానికి వీల్లేదు, మమ్మీ డాడీయే అని పిలవాలి అని మాట్లాడిస్తున్నది ఎవరు? తల్లిదండ్రుల్ని రెచ్చగొడుతున్నది ఎవరు? నేను ఇంగ్లీష్ చెప్తాను అంటే వీళ్ళందరూ నా మీద నిందలు వేస్తున్నారు అని చెప్పి తల్లిదండ్రుల్ని, పిల్లల్ని, అరే ముందు కనీసం మన భాష, మన మాతృభాష మనం కనీసం నేర్చుకోవాలి. స్పష్టంగా తెలుగు మాటలు పలికే స్థాయిలో మనం ఉండాలి. ప్రపంచ భాషల్లో కూడా ఇటాలియన్ ఆఫ్ the east అనే ఒక అద్భుతమైన పేరున్న భాష మన తెలుగు భాష. అటువంటి తెలుగు భాషని ఈ పాలకులే చంపే ప్రయత్నం చేస్తూ ఉంటే మరి ఎప్పుడో రెండు వేల పంతొమ్మిది నవంబర్లో నేను దీని గురించి మాట్లాడినందుకు, మరి ఆ తెలుగు భాష గురించి మాట్లాడినందుకే మొట్టమొదటిసారిగా తీవ్రమైన విభేదాలు నాకు ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి వచ్చినాయి. మరి ఆ తెలుగు మహాసభలకి మరి వీళ్ళందరూ రావటం, నెక్స్ట్ రెండు రోజుల్లో ఎందరో ముగ్గురు నలుగురు గవర్నర్లు, ఎందరో న్యాయమూర్తులు, వీరందరూ వచ్చి ఆ తెలుగు భాష ఔన్నత్యం గురించి, భాషను మనం ఎలా పరిరక్షించుకోవాలి అని మాట్లాడు మాట్లాడుతున్నారు. మరి ఆ సందర్భంగా మరి మిగిలిన వాళ్ళందరూ కూడా వారి మనసులో మాటని చెప్పి, ఇంగ్లీష్ అవసరం, ఇంగ్లీష్ మీడియం వద్దని ఎవరు అంటలా, తెలుగు ఉంచండి, తెలుగు మీడియంలో కొన్ని క్లాసుల వరకు చదవాలనుకున్న వారిని చదవనివ్వండి. మాతృభాషలో ఆకలింపు చేసుకోవటం చాలా అవసరం ఒక స్టేజ్ వరకు. ఆ తర్వాత మిగిలిన భాషలు కూడా నేర్చుకోవాలి. జగన్మోహన్ రెడ్డి చదివాడు ఇంగ్లీష్ మీడియంలో, నేను ఇంగ్లీష్ మీడియంలోనే చదివాను. మా వాడు దద్ద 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 అంటాడు, నేను స్పష్టంగా పలుకుతున్నాను కదా. మరి చిన్నారయ్య గారి స్థాయిలో కాకపోయినా స్పష్టంగా పలకగలుగుతున్నాను కదా. కనీసం అలా పలకాలి కదా మన మాతృభాషని. సో తల్లిదండ్రులు జగన్మాయలో పడకుండా తెలుగు భాష నేర్పించండి. స్పష్టమైన తెలుగు, అచ్చమైన తెలుగు. ఇవాళ నీ మాతృభాషను మర్చిపోయినోడు నీకెందుకు గౌరవం ఇస్తాడు అని ప్రతి తల్లి ఆలోచించాలి. తల్లి భాషను గౌరవించని వాడు తల్లిని గౌరవిస్తాడా? ఎందుకు గౌరవిస్తాడు? నీ భాషని నీ కొడుకు గౌరవించకూడదా? నిన్ను నీ కొడుకు గౌరవించాలా? ఇదే లాజిక్ అమ్మా తల్లులారా అని మీరందరూ మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఈ తెలుగు మహాసభల సందర్భంగా మరి అక్కడ గజల్ శ్రీనివాస్ గారు వీళ్ళందరూ ఆర్గనైజ్ చేస్తున్నారు. ఆ రాజమండ్రి ప్రాంతంలో వాళ్ళైనా పాల్గొనండి, మేల్కొనండి. స్వరూపానంద గారు చెప్పినట్టు తెలుగు భాషకి అన్యాయం చేస్తున్న నాయకుల్ని భాషా ప్రేమికులందరూ, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఉంటాయి, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ chandrababu naidu గారు ఉన్నప్పుడే ఉన్నాయి, ఈయనేదో కొత్తగా కనిపెట్టినట్టు మాట్లాడుతున్నాడు తప్ప అదంతా ట్రాష్. మన భాషను మనం మర్చిపోవద్దు. మన భాషని నేర్చుకుంటూ ఇంగ్లీషును కూడా నేర్చుకుందాం, కానీ మన భాషను మర్చిపోవద్దని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తూ, ఇక ఆడదాం ఆంధ్ర ఆడదాం ఆంధ్ర అని చెప్పి మొదలెట్టారు. అది మొట్టమొదటి రోజు జగన్మోహన్ రెడ్డి గారు, శ్రీమతి రోజా గారు క్రికెట్ ఆటతో మరి ఆ రోజు ఆయన నేర్పించారు వీరికి. ఏదో రెండు మూడు బాల్స్ ఆయన కూడా చెప్పులు వేసుకుని ఆడారు. ఆ తర్వాత ఇంకెక్కడా కూడా మూడో రోజు నుంచి ఏ రోజు సాక్షి చూసినా ఆడదాం ఆంధ్ర గురించి ఎక్కడా లేదు, వార్తలే లేవు, ఎవడు ఆడుతున్నాడో తెలీదు. అందరూ రాజకీయ నాయకులు ఆటలు తప్ప అసలు ఆడదాం ఆంధ్ర అనేది అసలు మూసేసినట్టున్నారు. ఎప్పుడో ఫిబ్రవరి పదిహేను దాకా ఆడతాం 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 అన్నారు తప్ప ఎక్కడ అంగన్వాడీల ఆటలో పాటలో తప్ప ఎక్కడ ఆంధ్రాలో ఆడదాం ఆంధ్ర గురించి వార్తలు లేవు, ఎక్కడ ఆడిన దాఖలా లేవు. మరి దానికోసం పెట్టిన వంద కోట్లు కూడా అవుటే, దానికోసం పెట్టిన వంద కోట్లు కూడా అవుటే అని మనం అనుకోవాలి. కేవలం వ్యక్తిగత పబ్లిసిటీ కోసం బ్యాట్ల మీద, బంతుల మీద, ప్యాడ్ల మీద, గార్డుల మీద, అన్నిటి మీద అన్నిటి మీద ఎక్కడో ఇవాళ చూసాం. ఆ ప్రశ్న ఎంతవరకు వెళ్ళిందంటే రాజమండ్రిలో మూత్రశాలల దగ్గర కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ లోకల్ ఎమ్మెల్యే మరి జక్కంపూడి రాజా గారి ఫోటోలతో మరి పురుషుల మూత్రశాల, మహిళల మూత్రశాలల దగ్గర కూడా వాళ్ళ ఫోటోలు వేసినట్టుగా వాళ్ళ ఒక ప్రముఖ దినపత్రికలు చూసాం. మరి యథా రాజా తథా ప్రజ, వాళ్ళకి నచ్చుతుందని చెప్పి మరి ఎవరైనా వేస్తారా, లేకపోతే వాళ్ళే తయారు చేసి ఇచ్చి ఎక్కడ వదలకండిరా బాబు అని చెప్పి చెప్తారా? ఇలాంటి గమ్మత్తైన తుంటరి ఆలోచనలు ఎలా వస్తాయో మనకు అర్థం కాదు. ఇక ఈరోజు ఆంధ్రజ్యోతిలో మరి ఢిల్లీ వార్త, షర్మిల ఖర్గే గారిని కలిసి I will take head on అని చెప్పి ఎటువంటి కుటుంబ ఇవేమి ఆపేక్షలు లాంటివి అన్నీ పక్కన పెట్టి వైసీపీ ప్రభుత్వాన్ని దించే వరకు విశ్రమించేది లేదని అన్నట్టుగా ఇవాళ చూసాం ఆంధ్రజ్యోతి ఢిల్లీ రిపోర్టింగ్ హెడ్లైన్. రాబోయే రోజుల్లో జరగబోయే మహాసంగ్రామంలో అంటే ఓడించాలి ఈ ప్రభుత్వాన్ని అనే ఆ పోరాటంలో మరి కార్యోన్ముఖురాలైన షర్మిల గారి మీద యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ మన దాకా దారుణంగా తిప్పుకుని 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 మరి షర్మిల తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు తెలంగాణలో పార్టీ పెట్టుకుంటారు, దాన్నే ఉంది, ఆవిడ ఇష్టం, ఆవిడ పార్టీ పెట్టుకుంటారు అని మాట్లాడిన సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరి కాంగ్రెస్లో చేరి ఆంధ్రాకు వచ్చేటప్పటికి మరి ఆయన కలత చెంది మరి వారి భార్గవరాముడు చూసే ఆ మీడియాలో మరి వారి ప్రముఖ మహిళా నాయకురాలతో చాలా అసభ్యంగా, అంటే ఆ పార్టీ మహిళా ప్రతినిధి అనుకుంటా బహుశా వారు, వారితో చాలా అసభ్యంగా, ఆ పేరు ప్రస్తుతం వారితో చాలా అసభ్యంగా మాట్లాడించటం, సోషల్ మీడియాలో వారి విదేశీ ప్రతినిధితో కూడా మరి సోషల్ మీడియాలో చాలా.